అందరికీ నమస్కారం. ఈరోజు సాయంత్రం ఆరు గంటలకు kavali Aryavysya సంఘం ఆధ్వర్యంలో మన తెలుగుదేశం పార్టీ, భారతీయ జనతా పార్టీ, జనసేన మూడు పార్టీల ఉమ్మడి అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి కావ్య కృష్ణారెడ్డి గారితోటి పరిచయ వేదిక కార్యక్రమం సాయంత్రం ఆరు గంటకి జరపబడుతున్నది మన kavali Brindavan colony కళ్యాణ మండపం నందు. దీని యొక్క ముఖ్య ఉద్దేశం కావ్య కృష్ణారెడ్డి గారు ప్రజల ఆశీస్సులతో ఆయన దిగ్విజయంగా విజయం సాధించిన తర్వాత kavali అభివృద్ధి పదంలో పరుగులు తీసేదానికి పారిశ్రామికంగా కానీ పర్యాటక కేంద్రంగా కానీ మన kavali Kanakapatnam అయ్యేందుకు ఎటువంటి కార్యక్రమాలు, ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలు ఆయన చేయదలుచుకున్నాడు. అదేవిధంగా ఈ గత పది సంవత్సరాల నుంచి ఏ విధంగా kavali నియోజకవర్గం కానీ పట్టణ కానీ అభివృద్ధి పదంలో లేదో, లేకపోతే ఇక్కడ ఏదైనా సమస్యలు ఉన్నాయా, ఆ సమస్యలతో కొట్టుమిట్టాడుతున్నటువంటి ఏదైనా కొంతమంది ఇబ్బందికరంగా ఉన్నా మరి ముక్కుసూటిగా ఆ వేదికలో ఆ పరిచయ కార్యక్రమంలో అందరూ కూడా ప్రత్యక్షంగా ఆయనతోటి ముఖాముఖి కార్యక్రమంలో వారి యొక్క ఉన్నటువంటి ఏదైనా ఇబ్బందులు ఉన్నా, లేకపోతే వారి యొక్క సూచనలు నియోజకవర్గానికి కానీ పట్టణానికి కానీ అభివృద్ధి కార్యక్రమాలు ఏమన్నా ఉంటే తప్పకుండా స్వేచ్ఛగా అవన్నీ కూడా వాళ్ళు ఆయన దృష్టికి తీసుకొని పోవచ్చు. అవన్నీ తీసుకున్న తర్వాత తదుపరి ఆయన ఆలోచనలు ఏ విధంగా ఉన్నాయి, ఈ kavali పట్టణ నియోజకవర్గ అభివృద్ధి పదంలో పరుగులు తీయాలంటే ఎటువంటి కార్యక్రమాలు ఆయన చేయదలుచుకున్నాడో మనందరికీ కూడా ఆయన వివరిస్తారు. కావున ప్రతి ఒక్క వాసవి మాత ముద్దు బిడ్డలైనటువంటి ఆర్యవైశ్య సోదర సోదరీమణులందరూ కూడా అందరూ కూడా కష్టపడి ప్రతి డోర్ టు డోర్ కూడా వ్యాపార సంస్థలు కానీ అందరూ కూడా పిలవటం జరిగింది. ఆ పిలవడంలో ఎవరికైనా కూడా కొంతమందిని ఏమైనా మిస్సింగ్ అయి ఉంటే అన్యదా భావించకుండా ఇది మన యొక్క ఆర్యవైశ్య అభివృద్ధికి సోపానాలు ముందు ముందుగా మన ఆర్యవైశ్యులు కానీ ఏ విధంగా ఉన్నత స్థానాలను ఇస్తున్నాడు, ఆర్యవైశ్యుల్ని ఏ విధంగా ఉన్నత శిఖరాలను అధిరోహించే విధంగా ఎటువంటి సేవలు కానీ సహాయ సహకారాలు కానీ ఆయన ఏ విధంగా చేయదలుచుకున్నాడో అవన్నీ కూడా మనకు మరి ఆయన మన మనకు చెప్తాడు కాబట్టి మనం కూడా ఆయన దృష్టికి ఏమన్నా ఆలోచనలు తీసుకొని పోతాం. కాబట్టి తప్పనిసరిగా ప్రతి ఒక్కరు కూడా అన్యదా భావించకుండా ఇదే మా ఆహ్వానంగా మీరు భావించి సాయంత్రం జరుగుతున్నటువంటి ఈ యొక్క కార్యక్రమానికి మీరందరూ కూడా విజయవంతం చేసే విధానంలో మీరందరూ కూడా ముందుంటారని, ముందుండి ఈ కష్టజీవులు చేస్తున్నటువంటి ఆర్యవైశ్య సంఘ సోదరులందరినీ కూడా మీరు ఆశీర్వదించి మీరందరూ కూడా ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేస్తారని మిమ్మల్ని అందరూ కూడా చేతులు జోడించి నమస్కరిస్తూ ఉన్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు ఆదివారం సాయంత్రం ఆరు గంటలకి స్థానిక బృందావనం కాలనీ కళ్యాణ మండపంలో kavali పట్టణ తదితర ప్రాంతాల ఆర్యవైశ్యులందరితోటి, మన సోదర సమానులు ఆర్యవైశ్యులందరితోటి తెలుగుదేశం పార్టీ, బీజేపీ, జనసేనల ఉమ్మడి అభ్యర్థి శ్రీ కావ్యకృష్ణారెడ్డి గారితో పరిచయ వేదిక ఏర్పాటు చేయడం జరిగినది. ఈ కార్యక్రమానికి గత ఐదారు రోజుల నుంచి తెలుగుదేశం పార్టీ ఆర్యవైశ్య కుటుంబ సభ్యులందరం దాదాపుగా అంద అందరినీ కలిసి మా ఆహ్వానాన్ని తెలియజేశాము. వారు కూడా పెద్ద మనసుతో అందరూ వస్తామని చెప్పి తెలియజేయడం జరిగింది. అయితే సమయాభావం వల్ల ఎంతమంది కొంతమందిని మిస్ అయి ఉన్నాము. దయచేసి ఈ ఆహ్వానాన్ని ఇదే ఆహ్వానంగా భావించి అన్యదా భావించకుండా ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొని కావ్యకృష్ణారెడ్డి గారితోటి భవిష్యత్తులో మీ ఆశీర్వాదంతో ఆయన ఎమ్మెల్యే అయితే మనకు ఎలాంటి సహాయ సహకారాలు అందిస్తారు, ఎలా అండదండగా ఉంటారనేదా చర్చా వేదికలో మీరు కూడా పాల్గొని మీ సూచనలు సలహాలు ఇచ్చి ఆ సాయంత్రం మేము ఏర్పాటు చేసిన విందులో మీరు పాల్గొని మా ఆతిథ్యాన్ని స్వీకరించవలసినదిగా కోరుతున్నాము.